హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరొక రెండు రోజుల్లో thularasi వారి జాతకులు మీ ఇంటికి ఓ దేవత రాబోతుంది. ఎదురు చూసిన సమయం రానే వచ్చేసింది. మీ యొక్క తలరాత పూర్తిగా మారబోతుంది. మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. ఎన్నో రకాలైనటువంటి అనుకూల ఫలితాలు పొందుకోబోతున్నారు. ఈ యొక్క దేవత మీ ఇంటికి రాబోతుంది. కావున మరొక రెండు రోజుల్లో మీ యొక్క గోచార ఫలితాలు పూర్తిగా శుభకరంగా మారిపోతున్నాయి. అసలు ఏ దేవత మీ ఇంటికి అతిథిగా రాబోతుందో, ఏ దేవత యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మీరు సంసిద్ధులు కాబోతూ ఉన్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి. చిత నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశి జాతకుల యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే గనక thularasi జాతకులు రహస్య స్వభావులు అని చెప్పుకోవాలి. అంటే వారి యొక్క మనసులో ఉన్నటువంటి ఆలోచనలు కావచ్చు, వారు తీసుకోవాలి అనుకుంటున్న నిర్ణయాల గురించి కావచ్చు, ఇతర వ్యక్తులతో అస్సలు షేర్ చేసుకోరు. ఇతర వ్యక్తులతో అస్సలు షేర్ చేసుకోరు. ఇతరుల విషయాలు ఏ విధంగా అయితే గోప్యంగా ఉంచుతారో అలాగే వీరి యొక్క పర్సనల్ విషయాలను కూడాను ఇతరులకు చెప్పకుండా అదే విధంగా గోప్యంగా ఉంచడం వీరి యొక్క నైజం అని చెప్పాలి. సమాచారం సేకరణకు విలక్షణమైనటువంటి పద్ధతులు ఈ రాశి జాతకులు అవలంబిస్తూ ఉంటారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ఇతరులు చెప్పే విషయాల్లో నిజ నిజాలను చాలా తేలికగా గ్రహించగలుగుతారు. భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు ఈ రాశి జాతకులకు బాగా కలిసి వస్తాయి. వృత్తిపరంగా, ఉద్యోగ పరంగా వీరు నిజాయితీగా ఉండడానికి ప్రయత్నిస్తారు. అలాగే వీరి యొక్క జాతకం చూస్తే గనక చాడీలు చెప్పే వారి వల్ల ఎక్కువగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. వీరు నమ్మే సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకునే వ్యక్తిత్వం అనేది అస్సలు వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది ఒక మంచి కారణమని చెప్పవచ్చును. జీవితంలో వీరు ఎదగక పోవడానికి కారణం కూడా ఇదే అవుతుంది. మంచిదనం, పట్టుదల ఉండడానికి కూడా ఇదే కారణమవుతుంది. అలాగే వైవాహిక జీవితానికి ముందుగా కొన్ని జరిగిన సంఘటనలు జీవితానికి మంచికి దారి తీస్తాయి. అయితే ఈ రాశి జాతకుల యొక్క జాతకం చూస్తే గనక మరొక రెండు రోజుల్లో వీరి యొక్క జీవితం పూర్తిగా మారిపోతుందని చెప్పాలి. ఎందుకంటే వీరి యొక్క ఇంటికి ఈ దేవత అతిథిగా రాబోతున్నారు. మీరు ఎదురు చూస్తున్న శుభముహూర్తం రానే వచ్చేసింది. ఎందుకంటే మీరు చాలా రోజుల నుంచి అనేక రకాల సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారు. మీ జీవితంలో ఎప్పుడు సుఖాలు వస్తాయో, ఎప్పుడు మీ యొక్క జీవితంలో అభివృద్ధిని చూస్తారో, మీ కష్టాల సుడిగుండంలో నుండి ఎప్పుడు బయటపడతామా అని మీరు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనక ఎదురు చూస్తున్న శుభముహూర్తం రానే వచ్చిందని చెప్పాలి. రానున్న రెండు రోజుల్లో మీ యొక్క జీవితంలో ఊహించని అనుకూల పరిణామాలు అయితే ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంటికి అతిథిగా రాబోతున్నారు. మీ యొక్క జీవితంలో సుఖాలు ఇవ్వడానికి మీ ఇంటికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా రాబోతున్నారు. మీరు పడుతున్న కష్టాల సుడిగుండం నుండి మిమ్మల్ని విముక్తులను చేయడానికి ఆ దేవి మిమ్మల్ని పరీక్షించడానికి మీ ఇంటికి అతిథిగా రాబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధం కావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆ యొక్క శ్రీ మహాలక్ష్మీదేవి ఏ పరీక్షనైతే మీకు పెట్టదలిచారో ఆ పరీక్షలో మీరు ఉత్తీర్ణులు అయ్యారంటే గనక మీ జీవితంలో ఇంకా కష్టాలు అనేవి ఉండవు. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న ప్రతి ఒక్క బాధకు, సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీరు మీకున్న సమస్యల నుంచి విముక్తులు కాగలుగుతారు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలతో ఆర్థికంగా కూడా మీరు గణనీయమైన పురోగతిని సాధిస్తారు. కాబట్టి thularasi జాతకులు రానున్న రెండు రోజుల్లో మీ యొక్క జీవితంలో సానుకూల ఫలితాలు చూడాలి అంటే గనక మీ ఇంట్లోకి అతిథిగా రాబోతున్న శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే గనక ఆ దేవి పెట్టిన పరీక్షలో మీరు ఖచ్చితంగా ఉత్తీర్ణులు అవ్వాలి. ఎందుకంటే చాలా సార్లు మన పెద్దలు చెప్తూనే ఉంటారు, ముఖ్యంగా భగవంతుడు మనల్ని అనుగ్రహించే ముందు మనకు పరీక్షలు పెడుతూ ఉంటాడు అని. అంటే కష్టాలు ఎక్కువగా రావడం, కష్టాలలో ఉన్న వారికి మనం సాయం చేస్తామా లేదా, ఇటువంటి అనేక రకాల పరీక్షలు భగవంతుడు పెడుతూ ఉంటాడు. అయితే ఈ సమయంలో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీకు ఇటువంటి పరీక్షలు పెట్టబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. ఆ పరీక్షలో మీరు ఉత్తీర్ణులు అవ్వండి. అప్పుడే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీకు సిద్ధిస్తుంది. అయితే మరో రెండు రోజుల్లో మీ యొక్క జీవితంలో మీకు చాలా బాధలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే సమస్యల సుడిగుండంలో చిక్కుకొని మిమ్మల్ని సహాయం కోరడానికి వచ్చిన వ్యక్తులు కావచ్చు, పేదలు, అభాగ్యులు, అనాథలు కావచ్చు. మీ ఇంటికి వచ్చినా, మీ ఇంటి వద్ద కనిపించినా గాని మీకు తోచినంత సాయం చెయ్యండి. అంటే మీ శక్తి మేరకు మాత్రమే సాయం చెయ్యండి. శక్తికి మించి సాయం చేసి మీరు బాధపడాల్సిన అవసరం అస్సలు లేదండి. ఎప్పుడు కూడా భగవంతుడు ఈ విధంగా చెప్పడం లేదు. ఎందుకంటే ఒకరికి సహాయం చేసి మీకు మీరు కష్టాలు కొని తెచ్చుకోకూడదు. మీ శక్తి ఎంత వరకు అయితే ఉంటుందో అంతవరకు మాత్రం సాయం చేస్తే సరిపోతుంది. మీకంటే పేదవాళ్లు, మీకంటే ఎక్కువగా సమస్యల్లో చిక్కుకున్న వారికి సహాయం చేయండి. అప్పుడు మీ ఇంటికి అతిథిగా వచ్చిన శ్రీ మహాలక్ష్మీదేవి మీ మనస్తత్వాన్ని చూసి చాలా సంతోషపడుతుంది, మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలాగే మరొక రెండు రోజుల్లో మీ ఇంటికి ఏ వ్యక్తి సహాయాన్ని అర్థించి వచ్చినా, లేకపోతే తను ఏ రూపంలో మీ ఇంటికి వచ్చి సహాయాన్ని అందించినా కానీ వారికి మీ తోచినంత వారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో మీ ఇంటికి వచ్చారు అని గమనించండి. వాటి చేతులతో వారిని వెనుదిరిగి పంపించకూడదు. తోచినంత సాయం ఇవ్వండి. ఎందుకంటే అపరిచిత వ్యక్తుల రూపంలో మాత్రమే శ్రీ మహాలక్ష్మీదేవి కాదండి, సుపరిచితుల రూపంలో కూడా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని సాయం అర్థించవచ్చు. బంధువుల్లాగా కానీ, ఆత్మీయుల్లాగా కానీ, మీ స్నేహితుల రూపంలో కానీ, ఇరుగు పొరుగు వ్యక్తుల్లా కానీ మీ ఇంటికి వచ్చి సాయం కోరవచ్చు. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా మీరు సాయం చేస్తే గనక అమ్మవారి అనుగ్రహాన్ని ఇట్టే పొందగలుగుతారు. మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలకు ఇక లోటు ఉండదు. మీ యొక్క జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడనటువంటి అష్ట ఐశ్వర్యాలు, సకల శుభాలను పొందుకోగలుగుతారు. వృత్తి జీవితంలో మీకు సమస్యలు ఉన్నాయా? నిరాశకు లోనవుతున్నారా? వ్యాపారం సరిగా సాగడం లేదా? ఉద్యోగ జీవితంలో అధికారుల యొక్క విమర్శలు పొందుకుంటున్నారా? ప్రశంసలు దక్కడం లేదని బాధపడుతున్నారా? చాలా కాలంగా ఉద్యోగం రావడం లేదని, ఆశించిన మార్పులు ఉద్యోగంలో కలగడం లేదని, ప్రమోషన్లు దొరకడం లేదని, ఆర్థిక పెరుగుదల నిలిచిపోయిందని, మీ యొక్క కుటుంబ జీవితం ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకుందని, ఇలా రకరకాల సమస్యలు అందరికీ ఉంటాయి. ఏ సమస్య అయినా కూడా thularasi వారి జాతకులు మరొక రెండు రోజుల్లో శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అన్ని సంకటాలకు కూడా ఇక తెరపడుతుంది. ఆర్థికంగా కూడా మునుపు ఎన్నడూ చూడనటువంటి ఆర్థిక అభివృద్ధి మీరు చూస్తారు. గణనీయమైన పురోగతి ఖచ్చితంగా మీకు కలుగుతుంది, కలిగి తీరుతుంది. జీవితానికి మంచికి దారి తీస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో అన్నింటా కూడాను అనుకున్న ఫలితాలు కలుగుతాయి. సమస్యలు ఏమైతే ఉన్నాయో వాటిని అధిగమించి జీవితంలో సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళతారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.